బీసీ మహాసభ పోస్టర్ను విడుదల చేసిన బీఆర్ఎస్ mlc kavitha. కామారెడ్డి డిక్లరేషన్ స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీ కులాలకు రిజర్వేషన్ అమలుకై ఈ నెల మూడవ తేదీన ఇందిరా పార్క్ వద్ద నిర్వహించిన భారీ మహాసభ మద్దతు ప్రకటించిన సర్పంచుల జేఏసీ, తెలంగాణ విద్యార్థి జేఏసీ. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించనున్న బీసీ మహాసభ పోస్టర్ను ఆ సంస్థ అధ్యక్షురాలు బీఆర్ఎస్ పార్టీ mlc kavitha బుధవారం నాడు విడుదల చేశారు. ఈ బీసీ మహాసభకు రాష్ట్ర sarpanch joint action committee, Telangana విద్యార్థి జేఏసీతో పాటు మరిన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు మద్దతు ప్రకటించాయి. బీసీల కోసం పోరాటం చేస్తున్న ఎమ్మెల్సీ కవితకు తాము వెన్నుదన్నుగా నిలుస్తామని సర్పంచుల సంఘం జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ ప్రకటన చేశారు. తాము పెద్ద సంఖ్యలో మహాసభకు హాజరవుతామని, తమ హక్కులను సాధిస్తామని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా mlc kavitha మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం బీసీలకు తీరని అన్యాయం చేసిందని మండిపడ్డారు. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ పెంపుకై ప్రభుత్వం కాలయాపన చేస్తుందని విమర్శించారు. అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా బీసీలకు ఇచ్చిన ఒక్క హామీ నెరవేర్చలేదని, సీఎం రేవంత్ రెడ్డి ఈ విషయంలో పూర్తిగా విఫలమయ్యాడని ఆమె అన్నారు. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయడం, రిజర్వేషన్ల పెంపు ప్రధాన డిమాండ్గా తాము ఈ మహాసభ నిర్వహిస్తున్నామని ఆమె చెప్పారు. ఈ మహాసభలో పెద్ద ఎత్తున పాల్గొని ప్రజలు విజయవంతం చేయాలని kavitha పిలుపునిచ్చారు.